జీవపు పలుకు మత్తయి సువార్తను ధ్యానం చేసుకుంటున్నాం కదండి. ఇప్పటి వరకు వంశావళులను గురించి ధ్యానం చేసుకున్నాము. ఇప్పుడు యేసు యొక్క పుట్టుకను గురించి దేవదూత ఏ విధంగా మాట్లాడారు ఏమిటి అనే విషయాలను గురించి ప్రస్తావించుకుందామండి. యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానం చేయబడిన తరువాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడయుండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అనగా రక్షకుడు అను పేరు పెట్టుదు అనెను. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు దేవుడు మనకు తోడని అర్థము. యోసేపు నిద్ర మేలుకొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను. ఇక్కడ ఏ విధంగా బాలునిగా దేవుడు పుడతాడు, ఆయనకి ఏ విధమైన పేరు పెట్టాలి అనే విషయాలను గురించి స్పష్టంగా తెలియచేశారు దేవదూతల ద్వారా దేవాది దేవుడు. మరి అదే విధముగా ఇక్కడ మనం దాని వివరణలోకి వెళ్ళినట్లయితే, ఇజ్రాయెల్ వారిలో స్త్రీ పురుషులకు ప్రదానం జరిగిన తర్వాత వివాహం జరిగే వరకు వారిద్దరూ కలిసి జీవించరు. అయితే ఈ ప్రదానం వారిద్దరిని ఏకం చేసింది. వారిద్దరిని భార్యాభర్తలు అని కూడా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. యోసేపు చట్టపరంగా తండ్రి, ఆయన నిజమైన తండ్రి దేవుడే. అంటే ఆయన మానవత్వం దేవుని ఆత్మశక్తి వల్ల మరియలో రూపొందింది. మరియ గర్భము నుంచే జన్మించారు, బాలుడిగానే పుట్టారు, మానవ రూపంలోనే ఎదిగాడు, మనలాగానే తింటూ త్రాగుతూనే జీవించారు. ఇక్కడ ఏ విధమైన అద్భుతాలు జరగలేదు. రాజుల రాజైనా కూడా తను తలంచుకుంటే రాజ్యాధికారం కాక రాజభవనములో కూడా నివసించవచ్చు. కానీ ఇక్కడ అలా జరగలేదు. మామూలు సామాన్యుని కుటుంబంలో ఒక సాధారణ స్త్రీ గర్భంలో జన్మించారు.
మరియను గురించి గొప్ప దీనురాలిగా వివరించడం జరుగుతుంది. అంతటి దీనురాలు కాబట్టే ఆమె గర్భము నుండి యేసు పుట్టుక జరిగింది. మనుష్యునిగానే జీవిస్తున్న న్యాయవంతుడు, యథార్థవంతుడు, నీతిమంతుడు, పాపమెరుగనివాడు. మరి అదే విధముగా అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడుగానే జీవించాడు. దేవుని పట్ల, దేవుని వాక్కు విషయంలో యథార్థంగా భక్తిభావంతో ఉండేవాడు. ఆమెతో తెగతెంపులు చేసుకోవాలని యోసేపు తప్పుగా భావించాడు. అయితే అతడు మంచివాడు కాబట్టి ఆమె పట్ల దయగా వ్యవహరించాలని అనుకున్నాడు. దేవదూత చెప్పిన విషయం ఏమని అంటే, పాపులైన మనుషుల్ని పాప విముక్తుల్ని చేసి రక్షించడానికే యేసు ప్రభు వచ్చాడు. వారిని నాశనం చెయ్యడానికి కాదు. వారిని వారి పాపాల తాలూకు శిక్ష నుంచి, వారి పాపాల నుండి విడుదల దయచేయడానికి దేవుడు ఈ లోకానికి వస్తున్నాడని, ఆయనకు రక్షకుడని పేరు పెట్టాలని దేవదూత చక్కగా తెలియచేయడం జరిగింది. మరి అంతేకాక ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడు అని కూడా తెలియజేయడం జరిగింది. దేవుని ఆజ్ఞకు వెంటనే విధేయత చూపడం ద్వారా యోసేపు తాను న్యాయవంతుడని నిరూపించుకున్నాడు. మరియను విడువక తనతో కలిసి జీవించసాగాడు. నిజమైన న్యాయవర్తన, దేవుని పట్ల విధేయత కలిగి అతడు ప్రవర్తించాడు.
యోసేపు ఆ విధముగా దయగలిగి మరియను చేర్చుకొనుటను బట్టి మరియకు కలిగిన కుమారునికి దేవదూత చెప్పినట్లుగా యేసు అని పేరు పెట్టడం జరిగింది. దేవుడు తన వినికిడిలో ఈ కొద్ది మాటలు దీవించునుగాక. ఆమెన్. హల్లెలూయా.